నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసరికి ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండొచ్చా, ఉంటే ఏమవుతున్నాయి అనే దాని మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది ఒక క్లయింట్ హౌస్ అండి. ఇది ఇది హైదరాబాద్లో నేను చూసిన క్లయింట్ హౌస్ అండి. ఇది ఇది మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, రెండు, మూడు, ఇది మొత్తం మూడు బెడ్రూమ్స్. డైరెక్షన్ వచ్చేకి ఈస్టర్న్, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం డైరెక్షన్, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు తెలిసిందే కదా. ఇక్కడ మెయిన్ మనం చెప్పుకునేది వచ్చేకి ఈ ఏరియా గురించి చెప్పుకుంటున్నాము. ఇది ఉత్తరములో బాత్రూమ్స్ ఉండొచ్చా, టాయిలెట్స్ ఉండొచ్చా అనే దాని మీద నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రియల్ టైం అండి. ఇది ఇది వాళ్ళ అపార్ట్మెంట్లో వచ్చేసి వాళ్ళ అపార్ట్మెంట్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసరికి వాళ్ళకి సెటిల్మెంట్ బిజినెస్ అనేది ఈ ప్లాట్లో మారిన తర్వాత బిజినెస్ అనేది డల్ అవ్వడము, వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు రాకపోవటము, ఆర్థికంగా ఫైనాన్స్గా ఇబ్బంది పడటం వల్ల వాళ్ళు పిలిచారు. దానికి నేను చెక్ చేసి చెప్పినది ఎక్స్ప్లెయిన్ చేసింది, ప్లస్ రెమెడీ ఏం చెప్పాను అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు. ఫస్ట్ ఇది ఎంట్రన్స్ అనుకుందాము. ఇది ఈశాన్యం ఉంది. ఇది దీనికి ఈశాన్యం, ఈశాన్యము ఇక్కడ వాయువు. ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. వాయువులో రెండో బెడ్రూమ్ ఇచ్చారు. ఈశాన్యంలో మూడో బెడ్రూమ్ ఇచ్చాము, మూడో బెడ్రూమ్ ఇచ్చారు. ఇట్లా మూడు బెడ్రూమ్స్. ఇది హాల్, కిచెను ఈ విధంగా ఉండేవి. ఇది టాయిలెట్స్. ఇక్కడ రెండు టాయిలెట్స్ ఉన్నాయి. ఇది ఒక టాయిలెట్, ఇది ఒక టాయిలెట్, ఇది ఒక టాయిలెట్, ఇది ఒక టాయిలెట్. ఈ టాయిలెట్ అనేది ఖచ్చితంగా నార్త్, ఖచ్చితంగా నార్త్లో వచ్చేకి జీరో డిగ్రీలో పడిందండి. ఇది జీరో డిగ్రీలో వచ్చింది. ఇది దీని రావడం వల్ల అసలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత సిక్స్ మంత్ నుంచి ఇల్లు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. అంతకుముందు చాలా బాగుంది, వ్యాపారం కానీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ ఏదైనా బాగుంది. వచ్చిన తర్వాత ఆరు నెలలకి ఇది ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది వీళ్ళకి. అసలు ఈ మనకి గనక ఉత్తరంలో గనక ఈ టాయిలెట్స్ ఇట్లా ఉండటం వల్ల మెయిన్ మనకి వచ్చేలకి ఇబ్బందులు వచ్చేకి వీరికి బిజినెస్, వీళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు. వీరికి వచ్చేకి కొత్త కస్టమర్లు ఎవరు రావట్లేదు, ఉన్న పాత కస్టమర్లు కూడా వెళ్ళిపోతున్నారు వీళ్ళకి. అందుట్లోనూ ఏదైనా కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసినా కానీ వీళ్ళు డీలర్స్ అండి, వీళ్ళు కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసినా కానీ ఆ ప్రోడక్ట్ అనేది ఫెయిల్ అవుతుంది. ఇంతకుముందు ఈ ప్రోడక్ట్ ఏది లాంచ్ చేసినా కానీ చాలా బాగుండే సక్సెస్. ఎప్పుడైతే ఇంట్లో మారేసి ఈ ఉత్తరంలో వచ్చి ఈ టాయిలెట్స్ వచ్చినాయో, ఈ టాయిలెట్ అనేది మనకి అవకాశాలు ఏదైనా సరే ఒక ఇంటికి కానీ ఒక షాపుకి కానీ ఉత్తరం అనేది చాలా ముఖ్యము. ఇక్కడ కుబేర స్థానము, ధనస్థానం అంటాము. ఇక్కడ కుబేరుడు అంటాము, ధనస్థానం. ఇది ఉత్తరం అనేది అవకాశాలు ఇస్తూ ఉంటుంది. అది వ్యాపార అవకాశాలు కానీ, లేదంటే ఉద్యోగ అవకాశాలు కానీ, వ్యాపారంలో కొత్త క్లయింట్స్ రావడం కానీ, డబ్బులు రావడం కానీ, బిజినెస్ డెవలప్మెంట్కి బ్యాంకు లోన్లు రావడం కానీ, ఏ విధంగా అయినా సరే అన్ని విధాలుగా మనకి కొత్త అనేది అవకాశం అనేది ఈ ఉత్తరం నుంచే రావాలి. అలాంటి ఉత్తరంలో వీళ్ళు టాయిలెట్స్ కట్టడం వల్ల కట్టేసి అక్కడ టాయిలెట్స్ ఉండటం వల్ల వీళ్ళకి ఈ అవకాశాలన్నీ కోల్పోయారు. దీనివల్ల కొత్త అవకాశాలు రావట్లేదు, వ్యాపారంలో డబ్బులకి బాగా ఇబ్బంది అవుతుంది, వ్యాపారం మొత్తం అప్పులు మయం అయిపోతుంది. ఇవాళ పాత కస్టమర్ వచ్చి ఒక వస్తువు కొన్న తర్వాత కూడా అతను తెలిసిన అతను కూడా అప్పు అప్పు పెట్టి వెళ్తున్నాడు, డబ్బులు ఇవ్వకుండా. వీరు కూడా ఏమని లేకుండా సరే అంటున్నారు, ఆ అప్పు అనేది వసూలు కావట్లేదు. ఈ విధంగా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు రోజు రోజుకి. అందువల్ల ఎవరైనా సరే ఒక ఆఫీస్కి కానీ, ఒక లేదంటే ఒక వ్యాపార స్థలంలో కానీ, ఎక్కడైనా సరే ఒక ఇంటికి కానీ, దేనికైనా సరే హాస్పిటల్కి కానీ, వ్యాపార స్థలం కానీ, కాంప్లెక్స్కి కానీ, వ్యాపార కాంప్లెక్స్కి కానీ, హౌస్కి కానీ, ఎక్కడైనా సరే ఉత్తరంలో మట్టికి బాత్రూమ్స్ అనేవి రాకుండా చూసుకోండి. ఇటువంటి ఎక్కడైనా సరే ఉత్తరంలో బాత్రూమ్ వచ్చిందంటే వ్యాపారం జరగదు, అప్పులు ఎక్కువ అవుతాయి, కస్టమర్స్ రారు, వచ్చినా కానీ అప్పు పెట్టి కొనుక్కెళ్తూ ఉంటారు. ఈ విధంగా రోజు రోజుకి ఆ వ్యాపారం అనేది డౌన్ అయిపోయి చివరికి ఎత్తివేయాల్సి వస్తుంది వ్యాపారం అనేది. దీనికి నేను రెమెడీ ఏం చెప్పానంటే వాళ్ళకి, అందుట్లోనూ ఈ బాత్రూమ్ అనేది ఒకటి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ టాయిలెట్కి ఇలాంటి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఒకటి ఒకటి ఈ విధంగా అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు ఒకటి. రెండోది వచ్చేలకి ఓపెన్ బాత్రూమ్ ఇచ్చారు, అట్లా బయటికి ఇచ్చేశారు. ఇది కామన్ బాత్రూమ్ కింద ఇచ్చేశారు. ఇట్లా కామన్ బాత్రూమ్గా ఎవరైనా వాడుకోవచ్చు. ఒకటే మాస్టర్ బెడ్రూమ్కి ఇట్లా అటాచ్ చేశారు, ఇట్లా అటాచ్ చేశారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను వాళ్ళకి ఇచ్చిన సజెషన్ ఏంటయ్యా అంటే, మొత్తము మధ్య గోడ తీసేసి ఈ మధ్య ఏదైతే గోడ ఉందో ఈ గోడ తొలగించేసి ఈ బాత్రూమ్స్ మొత్తం తీసేసి ఇది మొత్తము ఈ మధ్య గోడ కట్టేసి మొత్తం ఒకటేగా చేసేసుకొని ఇది మొత్తం ఒకటే చేసుకొని దీన్ని వచ్చేకి స్టడీ రూమ్గా పెట్టుకోమన్నాను. పిల్లలకి స్టడీ రూమ్గా వాడుకోవచ్చు. ఇక్కడ నార్త్ అనేది బాగానే ఉంటుంది కాబట్టి స్టడీ రూమ్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి వారు దానికి ఏమంటారంటే ఇక్కడ మేము వచ్చేకి స్టోర్ రూమ్గా పెట్టుకుంటా ఉంటారు, స్టోర్ రూమ్గా ఏర్పాటు చేసుకుంటా ఉంటారు. స్టోర్ ఆల్రెడీ వాళ్ళకి వచ్చేకి స్టడీ రూమ్ వేరే చోట ఉండటం వల్ల దీన్ని స్టోర్ రూమ్ చేసుకుంటా ఉంటే ఈ స్టోర్ రూమ్లో బట్టికి ఇంట్లో ఉన్న వేస్ట్ మొత్తము ఏదైతే వేస్ట్ ఉంటుందో ఆ వేస్ట్ పాత బట్టలు కానీ, లేదంటే వేస్ట్ సామాను కానీ, వంట సామాను కానీ, కారు సంబంధించినవి కానీ ఏదైనా సరే ఉంటే అవి మొత్తము ఇక్కడ పెట్టద్దు. సింపుల్గా బరువు తక్కువ రోజు వాడే స్టోర్ రూమ్స్ మాత్రమే పెట్టుకోమన్నాను. కాబట్టి ఎవరైనా సరే ఉత్తరంలో కనుక బాత్రూమ్ ఉంటే ఆ బాత్రూమ్ మొత్తం తీసేయటమే జస్ట్ చాలా బెస్ట్. అంతేగాని ఉత్తరంలో బాత్రూమ్ పెట్టేసి రెమెడీస్ ఏం చేసినా కానీ అది కొంతవరకే ఉపశమనం కానీ పూర్తిగా సొల్యూషన్ కాదు. కొంతవరకే ఫార్టీ పర్సెంట్ వరకే అది సొల్యూషన్ అనేది, అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కాదు. కాబట్టి ఎవరికైనా సరే ఇక్కడ నార్త్లో కానీ బాత్రూమ్ కానీ ఉంటే తీసివేసి ఒకటే రూమ్గా చేసుకొని దాన్ని స్టడీ రూమ్గా వాడుకోండి, లేదంటే స్టోర్ రూమ్గా వాడుకోండి. ఓకే అండి, thank you అండి.